నిన్న మీరు ప్రశ్న అడిగారు, వేదాంత సిద్ధాంతం ప్రకారంగా సత్తు చిత్తు ఆనందము ఈ మూడు ఆత్మ లక్షణాలని, పరబ్రహ్మ లక్షణాలని. మరి సత్ అంటే ఏమిటి, చిత్ అంటే ఏమిటి, ఆనందం అంటే ఏమిటి? నామరూపాలు మాయా లక్షణం అంటే భ్రాంతి లేనివాడు. ఆ నామరూపాలతో ఉన్న ప్రతిదీ కూడా వచ్చిపోయేది. ప్రతిదీ ఆకాశంలో మెరుగుతేలాగా ఈ జగత్తు వచ్చిపోతుంది. అంటే కంటికి గోచరించింది, ఇంద్రియాల ద్వారా గుర్తించింది, గమనించింది ఫస్ట్ దేన్ని? సృష్టిని. జనరల్గా తన దేహాన్ని గుర్తించినా చెప్పడు, అరే ఈ సృష్టి ఏమిటి, ఇలా ఉంది, ఈ చావేంటి, ఈ బ్రతుకులేంటి, అసలు దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అని కొంతమంది ఏంటి బాహ్యంగా విచారణ చేస్తూ పోయారు. తత్వవేత్తలు అంటారు వాళ్ళు, ఎక్కువగా శాస్త్రజ్ఞులు అంటారు. అలా వెళ్ళి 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 వాళ్ళ వల్ల కాక ఆగిపోయారు. అంటే వారు పొందినటువంటి అనుభవంలో విచారణతో చేసింది అందరికీ అంగీకారం కాలేదు, విశ్వజననీయం కాదు. కాబట్టి వ్యక్తిగతంగా అనుభవం ఉన్న ఆ అనుభవం వ్యక్తిగతమై అనేక సిద్ధాంతాలు, పద్ధతులు, మార్గాలు అన్ని రంగాల్లో ప్రవేశించి ఇటు ధార్మిక, ఆస్తిక, నాస్తిక, హేతువాద, చార్విక, విజ్ఞాన, వ్యవహార జ్ఞానాల్లోనూ అన్నింటిలో కూడా ఇష్టం వచ్చినట్టుగా మానవ సమాజ స్పృహతో చేయవలసిన తల్లి, తండ్రి, గురువు, అతిథితో సహా ప్రకృతి వనరులను వాడుకుంటూ మనం నాశనం చేయకుండా భార్య పిల్లలతో అన్నప్రసాదం, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి గూడు, ఈ మూడుండి యథాశక్తి అనుసారంగా తల్లి, తండ్రి, గురువు, అతిథులు అన్నీ ప్రకృతి దైవమే, రక్షకుడు, శిక్షకుడు, నాథుడు దైవమే అని ఒక నమ్మకం అనుభూతితో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు భక్తులు ఉన్నారు, యోగులు ఉన్నారు, అన్నింటిలో ఉన్నారు. నాస్తికుడు వాడికి కొంత కలిసి వస్తుంటే ఆస్తికుడు అవుతాడు. ప్రత్యేకించి నాస్తికుడు లేడు. ఎందుకంటే నేను లేను, నేను ఉన్నానంటలోనే ఆ ఉనికితో ఉన్న సత్పదార్థమే, ఆ ఉనికితో ఉన్న చిత్ తెలియ పదార్థమే, ఆ ఉనికితో ఉన్న ఆనందమే, ఆనందంతో బతుకుతున్నాడు. ప్రతి వారికి ఏం కావాలి? ఆనందం. తన దుఃఖం పోవాలి, దుఃఖ నివృత్తి కావాలి. శాశ్వతంగా దుఃఖ నివృత్తి కలిగే ఉపాయం కనిపెట్టడానికి ఈ భక్తి కర్మ జ్ఞాన విచారణాథులు తీసుకున్నారు ఎవరు తీరులో వారు. అందులో మనం ఋషీశ్వరులు, ఆర్ష విజ్ఞానం, హైందవ విజ్ఞానం, మన సంస్కృతి వేద సంస్కృతి. వేదాలు పుట్ట ఉంటే మనిషి పుట్టాడు.
అయితే ఎలాగా శృతులు అంటే వినబడ్డాయి ఎవరికి? మానవాళ్ళలో కొంతమందికి ఈ చావు ఏంటి, ఈ పుట్టుక ఏంటి, ఈ పిల్లలు ఏంటి, ఈ బంధాలు ఏంటి, ఈ ప్రకృతి యొక్క తుఫాన్లు అన్నీ ఉన్నాయి కదా, భూకంపాలు, ఇవన్నీ ఏమిటి అని విచారణలు అంతర్విచారణ చేశారు మన వాళ్ళు. మనంటే మన భారతీయులు, మన మానవులు, మనకి వేద వేదాంతాలే ప్రమాణం అని ఈ మనుషులే తపస్సులో జపతప హోమాలు చేస్తూ క్రమంగా అంతర్గతంగా తపస్సు చేశారు. ఆ తపస్సు చేయగా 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 చివరికి ఒక సహజ స్థితి ఏర్పడింది. అది నిద్ర కాదు, కల కాదు, మెలకు కాదు, ఇంద్రియాలతో పోల్చేది కాదు, ఈ జగత్తు ప్రసక్తే లేదు అక్కడ అని ఆ సహజ స్థితిని తాను తన అనుభవంలో తెలుసుకున్నాడు జ్ఞానంతోనే. అంటే జ్ఞానంతో ఏం తెలుసుకున్నాడు? అనుభవ అనుభూతిగా ఉన్న స్వరూప స్వరూప స్వభావంగా ఉన్న సహజ స్థితిని అవగాహనతో చేస్తున్నాడు. ఏ విధంగా? నేను ఉన్నాను, నేను శబ్దంతో భావంతో నేను ఉన్నాను. భావం వచ్చి నేను శబ్దం వచ్చిందా? శబ్దం వచ్చి నేను భావం వచ్చిందా? భావం ఉంటేనే శబ్దం, భావవాదులు అంటే దేవుడు ఉన్నాడు ఆ స్థితిలో. పదార్థంతోనే వాటి యొక్క వాతావరణ మార్పుల్లో ఆ అణువుల యొక్క క్రమంలో రకరకాల కలిసి వాటిలో రాపిడి చేంజ్ అయ్యి వాయు కణాలు, అగ్ని రేణువులు, జల రేణువులు, పృథ్వీ కణాలు, ఇంకోటి ఉంది ఆకాశ కణాలు. ఆకాశ కణాలు అంటే విద్యుత్ అయస్కాంత శక్తి, అయస్కాంతం గురుత్వాకర్షణ శక్తి అంటే ఆకర్షణ వికర్షణ ప్రతిధ్వని, అందుకోసం శబ్దం అన్నారు. ఈ అన్ని లక్షణాలు కూడా ఎరుకకే ఉన్నాయి. ఎరుకకు తను తాను గుర్తించుట, గమనించుట, తెలుసుకుంటే ఎంత సహజమో అనుకుంటా భావించడం అంతే సహజం. అంటే నేను ఉన్నాననే శబ్దంలో భావం, భావంతో శబ్దం, శబ్దంతో భావం ఉంది కాబట్టి అవిభాజ్యంగా, అపరిచ్ఛిన్నంగా, అవిభక్తంగా, విభక్తంగా నేనుంది శబ్దంతో భావంతో. కాబట్టి ఇది భావమా శబ్దం ప్రధానం కాదు. శబ్దం భావం లేకపోతే ఉపయోగం లేదు, భావం శబ్దం లేకపోతే చెప్పలేం. అంటే పరస్పరం నీవు నేను మనం అందరం పరస్పరం మన కష్ట సుఖాలు, లాభ నష్టాలు, మంచి చెడులు పంచుకోవటానికి మన అనుభూతులతోనే మనం తెలుసుకున్న దాన్ని, గుర్తించిన దాన్ని, గమనించిన దాన్ని అనుకుంటూ అనుకోవటంలో స్ట్రెస్ తగ్గగా ఇంకా పెరిగి ముఖ్యంగా చావు భయం, అయ్యో వయసు అయిపోతుంది, అయ్యో పుట్టిన బిడ్డ పోయాడు, అయ్యో ఈ రేపు సంతానం ఉంటుందో లేదో, రకరకాల ఆలోచనతో బాధ. సంతానం ఉన్నా లేకపోయినా కానీ సుఖ సంతోషాలతో కలకాలం కూడా అన్నప్రసాదం, ఉండటానికి గూడు, కట్టుకోవటం బట్టతో ఉంటూ సర్వానికి ఆధారంగా అధిష్టానంగా ఏది ఉంది? పరమాత్మ. నమ్మినా నమ్మపోయినా నాస్తికుడు ఏమిటి? ప్రకృతి ఉంది. ప్రకృతిని అంగీకరించకుండా ఎవడు ఉండడు. అంటే ప్రకృతే ఉన్నది ఉనికితో, ప్రకృతి అనుభవంతో ఉంది. కానీ ప్రకృతి వల్ల ఆనందం నిలబడదుగా. సముద్రం వెళ్ళాం, చక్కగా తరంగాలు ఎంతో హాయిగా ఉంటుంది. ఈ లోపల తుఫాను వచ్చి అప్పటికప్పుడు వస్తే, భయంకరమైన తుఫాన్లు వస్తే ఆగలవా? పెనుగాల్పుతో వచ్చి ముందుకు వచ్చి కెట్ట మనిషిని ముంచేస్తుంది. ఈ విధంగా ఈ భూ పదార్థంలో నదులతోనూ తీరాలతోనూ ఒడ్డులతో ఉన్న హద్దులతో ఉన్నది, చుట్టూ సముద్రాలతో ఉంటూనే ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఇట్లా భూమండలాలు కోటాను కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా నువ్వు ఉంటేనే గుర్తించి గమనించి తెలుసుకున్నావు. వస్తువులు తను తాను గుర్తించి గమనించి తెలుసుకోలేవు. వెలుతురు చీకటి తను తాను గుర్తించి నీ వెలుతురుని చీకటిని అనలేవు. అంటే ఇక్కడ ఏంటి? ప్రకృతి పంచభూతాలు జడ చేసిన పదార్థాలు. జడమంటే తను తాను గుర్తించవు. చైతన్యం అంటే ఊరికే వాటి పరిణామంలో వచ్చేట కదిలికే తప్ప గ్రహించే లక్షణం లేదు. కాబట్టి గ్రహించే లక్షణం అంటే ఏంటి? అర్థం చేసుకోవడం. అర్థం అంటే ఏంటి? తెలివితో ఉంటాం. తెలివి అంటే ఏంటి? స్వయంగా తెలివి, తెలివితో జ్ఞాపకశక్తి, తెలివితో గమనించే లక్షణంతో మూడు లక్షణాలతో ఉన్నదాన్ని అవగాహన అన్నారు. ఇప్పుడు అవగాహన అంటే ఏంటి? నేను ఉన్నాను. నేను అంటే అహం, అహం ఉన్నది. అది కొంచెం భాష వస్తుంది. నీకు నువ్వు స్వయంగా ఉన్నావు అంటే నీకు నీవే, నాకు నేనే, వారికి వారే, మనకు మనమే, ఎవరికి వారే స్వయంగా ఉన్నాము అంటే స్వయం పదంలో స్పష్టత ఉంది. నేను పదంలో నేను నాది వస్తుంది. ఎవరు అక్కడ నేనే ఉన్నాను, నీకేం కావాలి? నాకు అన్నీ ఉన్నాయి, సంతానం లేదంట. నాకు అన్నీ ఉన్నాయి, నాకు అనారోగ్యం ఉంది అంటే నా శబ్దం నేను శబ్దంతో వచ్చింది. నేను ఉన్నది, దానిలో నాది ఉందా? లేదు. ఏముంది? ఉనికితో నేను ఉన్నది. ఉనికి ఎలాగుంది? సత్. అంటే సత్ అంటేనే ఉండుట. ఉండుట అంటే ఏంటి? ఖాళీ స్థలం కాదు. ఉండుట అంటే సత్యం, వాస్తవ నిజ స్వరూప సత్యం. అంటే సత్య యొక్క స్వరూప స్వభావం ఎలాగుంది? అనుభవానుభూతిగా ఉంటూ ఎరుకతో గుర్తించబడుతుంది. అది చిత్తు. అంటే సత్తే చిత్తుగా ఉంది, చిత్తే ఉన్నది సత్తుగా. అంటే సత్తు చిత్తులు రెండు వేరు కాదు, ఒకటి కాదు, అది స్వభావం. అంటే సచ్చిదానందం అన్నారు. ఆనందం ఎలా వచ్చింది? సత్తు చిత్తుతో కూడి ఆనందానుభూతి అనుభవానుభూతిగా స్వరూప స్వభావంతో సత్యాంత స్వరూపం అంటే డైరెక్ట్గా చెప్పాలి, సత్యాంత స్వరూపంగా అనుభవానుభూతిగా స్వరూప స్వభావంతో నేను ఉన్నానని స్వయంగా గుర్తించి ఎరుకతో స్వయంగా అనుభవ అనుభూతిగా జ్ఞప్తితో స్మృతితో గమనించి నేను ఉన్నాను అని నిన్ను నువ్వు గమనించి గుర్తించి తెలుసుకోవడానికి నీకున్న ఎరికే చాలు. ఈ ఎరుకకి అనుకూలంగా ఇంకొక బాహ్యమైన ఎరుకుంది, దాని ద్వారా ఇంకా జ్ఞానం తెలుసుకోవాలి అంటాం ఇక్కడ అప్రసక్తం. ఎందుకు? జగత్తు ఉంది, చేతన చేతన పదార్థాలతో పరిణామం ఉంది. ఆ పరిణామంలో ఇవన్నీ పరిణామం పొందుతూనే ఉన్నాయి. అది అనుభవ అనుభూతిగా స్వరూప స్వభావంతో నువ్వు ఉన్నావు. అంటే బాధ ఉన్నది ఉనికితో, అది అనుభవ అనుభూతే కదా. బాధ యొక్క స్వరూప స్వభావం ఏంటి? సుఖదుఖాలు. సుఖదుఖాల మాట నేను సుఖిని అనుభూతి సుఖము, అనుభూతి దుఃఖము. అంటే అంతా అనుభవ అనుభూతిగా స్వరూప స్వభావంతో ఉన్నది. ఏదైనా సరే అజ్ఞాన అనుభూతి ఎలా ఉంది? అనుభవ అనుభూతిగా అజ్ఞానం అనే శబ్దాలతో నువ్వు ఉచ్చరించావు. అర్థమవుతుందిగా? జ్ఞానం ఎలా ఉంది? జ్ఞానం అనే శబ్దంతో అనుభవ అనుభూతిగా స్వభావాన్ని స్వరూపాన్ని చెప్పావు. ఇప్పుడు ఎలా ఉన్నావు నువ్వు? సహజ జ్ఞానంతో ఉన్నావు, ఉనికితో. సహజ ఉనికితో సహజ జ్ఞానమే ఉన్నది అని తెలుసుకుని సత్య చిత్తు చిత్తే సత్తుగా ఉంటూ ఆనంద స్వరూపంగా ఉంటూ ఈ ఆనందము, అనుభవము, చిత్తు, ఈ ఉనికి, ఈ మూడు వేరు కాదు, ఒకటి కాదు, పరిపూర్ణం. ఆ పరిపూర్ణమైనటువంటి ఆనందంతో, ఉనికితో, అనుభవంతో, అనుభవంతో ఉన్న నీవే స్వయం తృప్తితో పరిపూర్ణంగా స్వభావంతో మౌనంతో సహజ స్థితి ఉన్నది అని నువ్వు గ్రహించావు. ఎలాగా? నిర్గుణ చైతన్య స్వానుభవ స్వానుభూతి అవగాహనతోనే, స్వయం ప్రబోధంతో, స్వయం స్వరూపంతో, లేదా స్వయం బోధతో, స్వయం సూచనతో, స్వయం స్వరూప స్వభావాన్ని, స్వయం అనుభవ అనుభూతిని స్వలక్షణంతో, అంటే గమనించే లక్షణంతో గమనించేవాడిగా, ఆ గమనించేవాడు ఎరుకతో గుర్తించి గమనించి తెలుసుకుని తాను తానుగా ఊరుక ఉండుట. ఇప్పుడు నువ్వు కూర్చున్నావు, నువ్వు కూర్చున్నావు అనే ఒక స్థితి ఉంది. అంటే కూర్చోటం స్థితి, నుంచుంటే ఒక స్థితి, కదిలితే సహజ స్థితి. ఆ విధంగా కూర్చున్నావు అంటే ఉనికితో దేహాకారం కూర్చుంది అనే ఒక స్థితి సహజంగా ఉన్నది కదా, అది నీకు తెలుసు. ఇది తెలుసుకోవడానికి ఇంకో తెలివి అక్కర్లేదు. తెలివికి పరము అపరముగా రెండూ లేవు. అంటే తెలివికి అనుకూలంగా ఉంటాం కానీ వేరుగా ఉంటాం కానీ ప్రసక్తే లేదు. కాబట్టి నేను ఉన్నది ఉనికితో. ఆ ఉనికి ఎలాగుంది? చిత్తు తెలుగుతుంది. తెలుగు ఎలాగుంది? ఆనందంతో ఉంది. సత్తు చిత్తు ఆనందంగా ఉన్న నీ సహజ స్థితిని ఏ స్థితి అయినా సరే గుర్తించి గమనించి ఉండు. ఈ మాటలు, చేతులు, వాసనలు అన్నీ వస్తాయి పోతుండే, పాజిటివ్ నెగిటివ్ ఏమైనా సరే వాటి ఎందుకు వేలు పెట్టకుండా, అంటే వాటి ఎందుకు గమనించి సుఖం ఉంది, మళ్ళీ పోతే అదే రేపు వస్తే బాగుండు, నేను బాగుంది సుఖం, ఇవాళ ఇంకా బాగుండాలి ఇలా అనుకోకుండా నిన్ను గమనించి గుర్తించే ఊరక ఉండటమే సహజం, శ్రేష్టం, అదే స్వధర్మం.